నమస్తే, welcome to Pvj Garden. ఈరోజు ఈ వీడియో ఏటనుకున్నారు, ఇవాళ హార్వెస్ట్ కొంచెం పెద్ద హార్వెస్ట్ అనమాట. ఏటేటంటే మెంతికూర, ఈ సీమ దుంపలు, అల్లము ఇవన్నీ ఈరోజు తీయవలసి ఉంటుంది. మీకు అదిగో చూపిస్తాను రండి. ఇగో చూడండి మెంతికూర చూసారా ఎంత పెద్దది వచ్చేసిందో. ఇగో చూడండి, ఇగో ఎంత పెద్దది వస్తుంది చూడండి. ఇది కూరకి బాగుంటుంది. ఇప్పుడు మనం టమాటా వేసుకొని కూర వండుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా తీసుకోవాలి లైన్గా, ఇలాగ 1 by 1 ఇలా తీసుకుంటే చూపిస్తాను, అలా చూడండి. ఇలా సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా ఒక సైడ్ నుంచి తీసుకుంటే మట్టి ఉన్నది అనుకోండి, మట్టిని ఇలా దులిపియండి. తర్వాత ఎలా మనం కడుక్కుంటాము, కానీ మట్టి దులిపేసుకుంటే ఒక ఆర్డర్లో లాక్కొని ఒక ఆర్డర్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నారనుకోండి మనం ఈ వేర్లు కోసుకోవడానికి అవుతుంది, లేకపోతే కలిసిపోతే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది మనం. అందుకే జాగ్రత్తగా నేను కూడా ఇలా తీస్తున్నాను. ఇదిగో చూడండి ఎంత వచ్చిందో. అదే మనం కొనుక్కుంటే బయట ఎంత రేట్ అండి, ఇది బోల్ రేట్ కదా. అలాగే మనం అన్నీ చేసుకున్నాం అనుకోండి శుభ్రంగా. ఇగో చూసారా ఎంత కూర వచ్చిందో. రండి, ఇంకా మీకు ఆ పళ్ళు ఉన్నాయి కదా, ఆ పళ్ళు అయినా మేము చూపిస్తాను రండి. స్టార్ ఫ్రూట్ అది ఇగో చూసారా, స్టార్ ఫ్రూట్ అన్ని ముగ్గిపోయాయి. ఇగో చూడండి, ఇగో రాలిపోతున్నాయండి పళ్ళు కూడా. ఇగో చిన్నది ఇదే తెల్లగా వచ్చేసి ఇలా అయిపోతుంది. ఇగో ఫ్రూట్స్ అన్ని ఇవాళ తెంపేస్తున్నాను నేను. చూసారా ఎంత కోటి, మళ్ళీ పువ్వు వేసుకొచ్చేస్తుందండి ఇవన్నీ. మళ్ళీ పువ్వు వేసుకొచ్చేసి మళ్ళీ బోల్డ్ కాయలు, చెట్టు నిండా కాయ వస్తుందండి బాబు, విపరీతమైన కాయ అన్నమాట చెట్టు నిండా. ఇగో ఇంక ఇది పచ్చిగా ఉన్నాయి అన్నమాట, ఎలా ఉంచాను. ఇగో చూడండి ఎన్ని వచ్చాయి ఈ ఫ్రూట్స్. ఇలా రండి, ఇగో చూడండి ఏడా పళ్ళు ఎంత పెద్ద వచ్చాయో. ఈసారి బాగా వచ్చాయి అన్నమాట పెద్ద పళ్ళు.
ఇగో చూడండి, చూపిస్తాను. ఇగో చూడండి ఎంత పెద్దగా ఈడాపళ్ళు అంటారు దీన్ని, ఈడాపళ్ళు. లారండి. ఇంకా ఎక్కడ నన్ను అక్కడ చెట్టుకి, ఈ చెట్టు కాక మళ్ళీ ఇగో అక్కడ చెట్టుకి కూడా ఉన్నాయి. ఇగో ఇటు రండి, ఇగో ములంకాళ్ళు చూసారా? ఇగో ములంకాయలు ఈసారి వంక టింకగా వచ్చాయి కానీ పర్లేదు, వర్షాల వల్ల పాడైంది. ఇది పప్పుచారులో కనేసి తెంపుతున్నాను నేను. చూడండి మొక్క చూడండి ఎంత చిన్నదో. ఇది చూడండి ఎలా తిరిగిందో. ఇగో చూసారా ఈ మొక్క ఎంత చిన్నది, దానికి ఇగో 2 ములంకాయలు ప్రస్తుతానికి వచ్చాయన్నమాట. ఇగో చూడండి ఈ గోళంలోని ఇగో చూసారా పువ్వు ఎలాగొస్తున్నదో, బొబ్బాయి చెట్టు పువ్వు చూసారా? ఇగో మీకు టమాటాలు చెప్పాను కదా, ఈ చిన్న కంటైనర్లో వేసుకున్నవి చూడండి టమాటాలు ఎలాగొస్తున్నాయి కాయలు. ఇగో కాయలు చూసారా? ఇదిగో ఇంగో ఈ కాయ, ఇవన్నీ కాయలే వచ్చేస్తున్నాయి మళ్ళా. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. లారండి చెప్తా. ఇగోండి ఇక్కడ ఈ చెట్టుకి, ఈ సేమ్ చెట్టు అనమాట, ఏడా చెట్టు. మొన్న ఇదంతా ప్రూన్ చేశాను, ప్రూన్ చేస్తే ఇగో మళ్ళా ఇగో చూసారు కదా. ఇప్పుడు సీమదుంపలు తవ్వుదాం ఏంటి. నెక్స్ట్ ఇగోండి మలబరి చూసారా, మొత్తం మొత్తం ఆకు తీసాను. తీయగానే ఆకు కన్నా ముందు కాయలు వచ్చేస్తాయి మలబరి. చూసారా? ఇగో ఇగో ఇవన్నీ ఇగో చూడండి, ఆకు కన్నా ముందు కాయలు ఎక్కువ. ఇగో చూడండి ఎన్ని గుత్తు గుత్తులు వచ్చేస్తాయి మలబరి. ఇగో చూడండి, ఇంకో చూసారు కదా ఈ బంగాళదుంప మొక్కలు. ఈ మొక్కలు అడుగుని దుంప ఊరుకుంటూ వచ్చేస్తుంది అన్నమాట. అబ్బో. ఇగోండి చూడండి పువ్వులు, పారిజాతం పువ్వులు. ఇంకా తక్కువ కాస్తున్నాయి పారిజాతం పువ్వులు, ఎక్కువ లేవు. ఏదో అలా మన పూజకు వస్తాయి అంతే. ఇంకా ఏ రోజు పూజలు ఉంటాయి, ఇంకా పువ్వులు ఎక్కడ ఉంటాయి మనకి, మిగులుతాయా? పువ్వులు ఉండవు కదా. ఇలాగేనండి మనం వేసుకుంటే. ఇదిగోండి చూడండి, ఈ చిన్న దాంట్లోని వేసాను బీర మొక్కలు. ఇది కొంచెం ఎదుగుతాయి కదా, ఎదిగిన వెంటనే తీసి ఏదో ఒక పెద్ద కంటైనర్లో వేసుకున్నాం అనుకోండి, బీరకాయలు వచ్చేస్తాయి అనమాట.
మొయ్యలేకపోతున్నానండి ఇవన్నీ ఉండడం వల్ల. ఉండండి, తవ్వే తీసుకొచ్చి మీకు ఇగో చూడండి దుంపలు తీస్తాను. ముందు ఈ ఆకు కట్ చేస్తాను కానీ మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ ఆకు కూరలో కూడా వేసుకోవచ్చండి, పప్పుల్లోని అందులోని వేసుకోవచ్చు, బాగుంటుంది. పప్పులో వేసుకుంటే ఈ ఆకు చాలా మంచిది. చూడండి ఇప్పుడు వస్తాయి మనకి. అయ్యయ్యో తెగిపోయి చూడండి, తెగిపోయి ఎలా తెగిపోయి. చాలా ఉంది, గట్టిగా ఉంది. ఇగో చూడండి ఎంత దుంప ఉందో. మళ్ళీ ఇది ఇలా నాటేసాం అనుకోండి మళ్ళీ వచ్చేస్తుంది అనమాట మొక్క. ప్రస్తుతానికి మనం నాటుకోవద్దు, ఉన్నాయి చాలా ఉన్నాయి కూరకే. ఇగో చూడండి ఎలా వచ్చున్నాయో. ఈ వేర్లన్నీ మనం తీసేసుకోవడమే. ఇగో చూసారా ఎంత దుంప. ఇగో చూడండి ఎంత దుంప. ఇగో చూడండి, చూసారా? ఈ వేర్లన్నీ మనం ఇలా లాగేసుకుంటే వచ్చేస్తాయి. ఇగో చూడండి దుంప ఇలా ఉంది. ఇంకా ఉన్నాయి, ఇంకా అడుక్కున్నాయి. మళ్ళీ చెత్త ఇందులో వేసేసుకోవడమే, మనం బయట పారేయకూడదు. చెత్త ఇందులో వేసేసుకున్నాం అనుకోండి మళ్ళీ మనకి అది ఎరువైపోతుంది. ఇగో చూసారా, ఇంకా ఉన్నాయి కానీ ఈ అడుగున ఎక్కడైనా ఉండిపోయి అనుకోండి, మళ్ళీ ఆ మొక్కలు వచ్చేస్తాయి మనకి. అయిపోయి ఇదిగోండి, చూసారా ఎన్ని దుంపలు వచ్చాయో? ఓ ముప్పావు కేజీ దుంపలు వచ్చాయి, ఇంకా ఎక్కువే ఉంటాయి ముప్పావు కేజీకి. ఇదిగో చూడండి దుంపలు. ఇప్పుడు అల్లం దగ్గరికి వెళ్దామండి. అల్లం వచ్చి ఉన్నట్టుంది, చూద్దాము. అల్లం దగ్గరికి వెళ్దాము. వచ్చింది అనుకోండి. ఇగో చూడండి అల్లం ఎలాగొచ్చేస్తుందో. ఇగో పైకే వచ్చేసింది అల్లం. ఇంకో 2 రోజులు తీయకపోతే నేను మళ్ళీ మామూలుగా చూపిస్తాను, ఉండండి మీకు తవ్వాలి. ఇగో చూడండి అల్లం ఇంకా ఉంది, అడుగుని తవ్వి చూపిస్తాను ఉండండి. చూడండి ఎంత అల్లం వచ్చిందో. ఇగో పావు కేజీ పైనే ఉంటుంది అల్లం. ఇది 4-5 నెలలు పడుతుందండి. ఇగో పావు కేజీకి పైనే అల్లం చూసారా? ఇగో రండి, ఇంకో చూడండి, అక్కడ మీకు చూపిస్తాను. ఇగోండి చూసారా, ఇగో మెంతికూర, సీమదుంపలు, ఈడాకాయలు, అల్లం, స్టార్ ఫ్రూట్, 2 ములంకాళ్ళు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. వంకాటింకా వంకాటింకా ఇలా ఉన్నాయి. ఇవి చూసారు కదా, పువ్వులు రోజు పూజ చేయడం వల్ల పువ్వులు బాగా తగ్గిపోయండి. ఇగో ఇవే పువ్వులు ఉన్నాయి. ఏం చేస్తాము, ఇదే ఇలా సరిపెట్టేసుకుంటున్నాం. ఇగో అండి, ఇలాగా మీరు కూడా వేసుకున్నారనుకోండి, వేసుకుంటే ఇలా మెంతికూరలు ఆకుకూరలకి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ సేమదుంప ఎలా వేసేసినా దుంపలు వచ్చేస్తాయి, అల్లం కూడా వస్తుంది మీకు. మీకు ప్లేస్ లేకపోయినా చిన్న ఇంతంత కుండీల్లోని వేసుకొని పెట్టుకోండి. పెట్టుకుంటే చక్కగా వస్తాయి. చక్కగా అందరం కూడా ఆర్గానిక్గా మనం తింటాం అనమాట. మన ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఇది కూర వండుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, మన ఇష్టం. ఏ రకంగానే వండుకొని మనం తినొచ్చు. ఇప్పుడు ఎంత మంచిది ఒంటికి. ఇప్పుడు అక్కడ తీసాను కదండి, మళ్ళీ దాంట్లోనే నేను మెంతులు మళ్ళీ జల్లిసుకుంటాను. మళ్ళీ జల్లిసుకుంటే మళ్ళీ వస్తుంది. ఇటు రండి చూపిస్తాను మీకు. ఇగో తీసేసానా, ఇక్కడ తీసాను కదా. ఇవాళ సాయంత్రం నేను మళ్ళీ మెంతులు జల్లిసుకుంటాను. దానికి అది ఎదుగుతుండగా ఇది వేసాను. ఇది మళ్ళా నాకు ఇది అందే లోపుకి మళ్ళీ అక్కడ నాకు అందేస్తుంది అనమాట. ఇగో చూసారా పాలకూర, ఇంక ఒకసారి 2 సార్లు కట్ చేశాను. ఇగో మళ్ళా చూడండి ఎంత బాగా వస్తుందో పాలకూర. పాలకూర పప్పుల్లోని అన్నిట్లోని మనం చేసుకోవచ్చు అనమాట. రండి ఇటు రండి.
ఇదిగో ఉల్లికాళ్ళు. ఇంకా మీకు ఉల్లికాయలు చూపిస్తాను రండి, ఇలా రండి. ఇంకో చూసారా ఉల్లికాళ్ళు ఎలా వస్తున్నాయో? ఉల్లికాయలు కూడా మనం కొనుక్కోవాల్సిన పని ఉండదండి. మళ్ళీ ఉల్లికాయలు పైకి వస్తాయి కదా, ఆ ఉల్లిపాయలు మళ్ళీ విడదీసి మనం వేసుకున్నాం అనుకోండి, కింద నుంచి మళ్ళీ ఉల్లిపాయలు ఊరుతాయండి. చూడండి బాగున్నది కదండి అది. ఇగో చూడండి పువ్వులు. ఇగో చూసారా ఎన్ని అయ్యాయి అనుకున్నారు? 1, 2, 3, 4, 5, 6 పువ్వులతో 7 హార్వెస్ట్ చేశాను. చూశారు కదా. ఇలాగే మీరందరూ కూడా నా కుండీల్లోనే అందులోనే వేసుకొని బాగా పెంచుకోండి. ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. ఆర్గానిక్ పంటలు ఇవి. ఈ ఆర్గానిక్ పంట తింటే మన ఒంటికి చాలా మంచిది అనమాట అండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట బెల్లను కొట్టండి.